Hi అండి, నమస్తే. Welcome to my channel adire anusha. ఈరోజైతే మా జంపని వారి అంకమ్మ తల్లి సంబరాలు ఎలా జరిపారో మీకు కూడా చూపిద్దాం అనుకుంటున్నానండి. ఇది వచ్చేసి జంపని వారి అంకమ్మ తల్లి గుడి అండి. సో చక్కగా సంబరాలకి ఒక వారం ముందు నుంచే చక్కగా గుడి అంతా డెకరేట్ చేయటం, పందిరేయటం తాటాకులతో. సో రేకుల షెడ్ అనమాట. పక్కన తాటాకులతో చక్కగా పందిరైతే వేస్తారండి. ఎందుకంటే ఈ సంబరాలకి 2-3 వేల మంది వచ్చేస్తారండి. చూడండి, ఇక్కడ వేప చెట్టు అండి. పోతురాజు తండ్రిగా భావించి చక్కగా పసుపు అంతా అంటే పెయింటింగ్ వేస్తారండి. చక్కగా బొట్లు కూడా పెట్టేశారు. సో ఇప్పుడు మేమైతే రేవులో స్నానం చేయడానికి వెళ్తున్నామండి. సో పల్లెటూర్లు అంటే ట్రాక్టర్లోనే కదా వెళ్తారు. సో చక్కగా మా ఫ్యామిలీ అంతా ఉన్నాము. నేను, మా హస్బెండ్, మా బాబు, అత్తయ్య గారు, బాబాయ్ వాళ్ళు అందరూ ఉన్నామండి. సో ఇప్పుడైతే ట్రాక్టర్లో ఎక్కి కూర్చుందామండి. సో ఒక చోట ఆగింది. సో అందుకోసమని నేను తీసి వీడియో చూపిస్తున్నాను మీకు. ఇలా 4-5 ట్రాక్టర్లు అయితే పెట్టారండి. మా ముందు చూస్తే మీకు కనిపిస్తాయి అన్నమాట. సో ట్రాక్టర్లు అనేవి జర్నీ అయితే చాలా బాగా జరిగింది. కానీ ఫుల్ వర్షం అనమాట మేము మార్నింగ్ వెళ్ళేటప్పుడైతే. సో ఇప్పుడు ఇటు సైడ్ నేను మీకు మొక్కలు చూపిస్తున్నాను కదా. సో ఇది వచ్చేసి మనం ఇంట్లో ఊడ్చుకుంటాం కదా కుంచి చీపిరి. సో ఆ మొక్కలు అంటండి. సో ట్రాక్టర్లో నుంచి నేను తీసాను అనమాట, ఎవరో చెప్తే. సో మీరు కూడా చూస్తారు కదా అని చెప్పేసి చాలా బాగా అనిపించింది. సో ఇటంతా కొబ్బరి తోట అనమాట. సో ఇప్పుడైతే రేవు దగ్గరికి అయితే వచ్చేసామండి. ఈ రేవు దగ్గర చూడండి, ఇక్కడ పసుపు కుంకాలు చల్లి పూజ చేసి ఇస్తరాకులు ఒక దీపం వెలిగించి ఇప్పుడు జంపని వారి మగవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇలా చుట్టేపలా తిరగాలండి. ఆ పూజ చేశారు కదా, దాని చుట్టేపలా తిరగాలన్నమాట. తిరిగిన తర్వాత ఇప్పుడు ఈ పసుపు కుంకాలు జల్లారు కదా పూజ చేసి, సో వాటి మీద గుండా దాటాలన్నమాట. సో దాటితే, అలా తిరిగి దాటితే మనం మాతమైలు తీర్చుకున్నట్టు. సో మగవాళ్ళు అయిపోయిన తర్వాత ఆడవాళ్ళు కూడా చక్కగా దీని చుట్టేపలా తిరగాలి. సో ఇప్పుడు చెప్పాను కదా మీకు, ఈ విధంగా దాటాలి. అలా దాటితే అలా మాతమైలు తీర్చుకున్నట్టు అనమాట. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ చెప్తున్నానండి. నా పెళ్ళైన తర్వాత నేను ఫస్ట్ టైం అనమాట. సంబరాలు అయితే జరగలేదు కరోనా వల్ల మా పెళ్ళైన సంవత్సరం తర్వాత ఇప్పుడే రావటం అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా మగవాళ్ళు ఆడవాళ్ళు తిరిగేసిన తర్వాత అమ్మవారిని స్నానం చేసి తీసుకొస్తారు. మీకు ఇక్కడ కనిపిస్తున్నారు కదా, ఇది అమ్మవారి విగ్రహం అండి. సో అమ్మవారిని ఇప్పుడు రేవు కనిపిస్తుంది కదా మీకు, చుట్టాపల వాటర్ అయితే కనిపిస్తున్నాయి కదా. సో ఆ రేవులో స్నానం చేయించి అమ్మవారిని అయితే తీసుకొస్తారండి. సో ఈలోపు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆ రేవులో మునిగేసి రావాలి. సో ఇక్కడ క్లియర్గా చూడండి, అమ్మవారి విగ్రహం దగ్గర కత్తులు, అలాగే పోతురాజు తండ్రి వారి కర్ర అన్నీ కట్టేసి అంటే ఉన్నాయండి. సో ఏవి కూడా విగ్రహం మీదకి వాలకుండా అనమాట కత్తులన్నీ అవి. సో ఇప్పుడు అమ్మవారి విగ్రహాన్ని స్నానం చేయించి అందరూ కూడా స్నానం చేసి రేవులో మునిగించి తీసుకొచ్చారండి. ఇప్పుడు చూడండి అందరూ చక్కగా, అంటే ఆ దేవాలయం కింద కొంతమంది ఉండారండి. ఇప్పుడు ఆ వైట్ కలర్ కట్టుకుని ఉన్నారు కదా, ఆయన అమ్మవారిని తల మీద పెట్టుకొని తీసుకొస్తారండి. చేతులతో కానీ తల మీద పెట్టుకుని కానీ తీసుకొచ్చి ఇప్పుడు ఇస్తరాకులు అవి పూజ చేసి 5 అయితే పెట్టారు కదా. సో దీని చుట్టాపల ఒకసారి తిప్పేసి అమ్మవారిని అక్కడ ఒక దాని మీద కూర్చోబెట్టి చక్కగా పసుపు కుంకాలతో చక్కగా బొట్లు పెట్టేసి అలంకరిస్తారంటే చాలా నిండుగా చాలా బాగుంటుంది. సో చూడండి చక్కగా ఈ విధంగా అలంకరించేస్తారు. అలంకరించి ఇక్కడ కూడా కొన్ని పూజలు అయితే చేస్తారండి అమ్మవారికి. ఆ పూజలు అయిపోయిన తర్వాత అలాగే ఈ విధంగా పూజ అయిపోయిన తర్వాత అమ్మవారి కత్తులతో ఈ విధంగా సాదుకుంటారండి. సో దీనికి అర్థం ఏంటో నాకు అయితే ఐడియా లేదు కానీ సో ఈ విధంగా అయితే చేస్తారు. రేవు దగ్గర పూజ మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ మేము రిటర్న్ అయిపోయామండి ట్రాక్టర్లో. సో ఈ విధంగా గుడి దగ్గరికి అయితే వస్తారు. గుడి దగ్గర అన్నదానం చేస్తారు. దేవుడి ప్రసాదం భోజనం చేసేవాళ్ళు అక్కడ చేస్తారు, లేదంటే ఇంటికి వెళ్ళిపోతారు. సో అమ్మవారిని కూడా ఈ విధంగా మళ్ళీ తిరిగి గుడి దగ్గరికి అయితే తీసుకొస్తారండి. సో చూస్తున్నారు కదా, మేళతాళాలతో తీసుకొస్తారండి. సో ఇక్కడ బావి కనిపిస్తుంది కదా, ఈ బావిలో నుంచి నీళ్లు తోడి గంగాళాల్లో పెడతారండి. ఈ గంగాళాల్లో అమ్మవారిని అంటే పసుపు కుంకాలు కూడా వేసేస్తారు. అమ్మవారిని ఈ విధంగా ఒకసారి స్నానం చేయించినట్టుగా చక్కగా మొత్తాన్ని ఆ నీళ్ళలో మునిగేలాగా పెట్టేస్తారండి విగ్రహాన్ని. ఇప్పుడు అమ్మవారికి చెడు గాలి కానీ ఏ మారిలు కానీ ఎటువంటి గాలులు పైన వాలకుండా ఈ విధంగా తాటాకులతో చూస్తున్నారు కదా కట్టుదిడ్డం చేసేస్తారండి. సో తాటాకులు అలాగే వేపాకులు పెట్టేసి, వేప మండలు పోతురాజు తండ్రి అన్నట్టు అనమాట. సో అలా పెట్టేసి కట్టుదిడ్డం చేసేస్తారండి. అలాగే అమ్మవారి కత్తులు కూడా పెట్టేసి ఏవి కూడా దగ్గరికి రాకుండా చేస్తారు. అలాగే పక్కన ఇంకొక గంగాళంలో నీళ్లు పెట్టి ఇంకా 2 కత్తులు ఉన్నాయండి. ఆ కత్తులు అలాగే ఈ చిన్న చిన్న పెట్టెలు లాంటివి ఉన్నాయి కదా, ఇందులో అమ్మవారి గవ్వలు అలాగే నాగేంద్ర స్వామి విగ్రహాలు కొన్ని ఉంటాయండి. అవి కూడా స్నానం చేయించి పసుపు కుంకాలు జల్లి వేపాకులు పెట్టేసి వారు రెండింటిని సెక్యూరిటీగా పెడతారండి. ఇప్పుడు సాయంత్రం అమ్మవారిని మన ఇంటికైతే తీసుకొస్తారు. మనం ముగ్గు వేసుకుని పీట మీద అమ్మవారిని కూర్చోబెట్టుకోవాలి. సో అమ్మవారికి మనం పువ్వులు, పళ్ళు, గాజులు, చీర, నిమ్మకాయలు, కొబ్బరికాయలు, పసుపు కుంకాలు ఇవన్నీ కామనే కదా. సో ఇవన్నీ అమ్మవారు మన ఇంటికి వచ్చినప్పుడు వీటితో మనం పూజ చేసుకుని అమ్మవారికి తాంబూలం పెట్టినట్టుగా చక్కగా ఇవన్నీ పెడతారండి. సో సాయంత్రం మా ఇంటికి అయితే వచ్చారు అమ్మవారు. సో చూశారు కదా, ఈ విధంగా మేళతాళాలతో అమ్మవారిని అయితే ఇంటికి తీసుకొస్తారండి. సో ఈ అమ్మవారిని తీసుకొచ్చే క్రమం ఏంటంటే 3 సంవత్సరాలకు ఒకసారి సంబరాలు జరుగుతాయి. పోతు పెట్టుకున్న ప్రతి ఒక్కరి ఇంటికి కూడా అమ్మవారిని అయితే తీసుకొస్తారు. మ్యాక్సిమం అందరూ కూడా పోతునైతే పెట్టుకుంటారండి. సో చూస్తున్నారు కదా, మా అత్తయ్య గారు అయితే పూజ చేస్తున్నారు. సో పసుపు కుంకాలు జల్లేసి అమ్మవారికి చీర సారీ ఇవన్నీ పెట్టేసి సో చక్కగా నమస్కారం చేసుకొని కొబ్బరికాయ కొట్టేసి దండం పెట్టుకుంటారండి. సో ఇప్పుడు మా హస్బెండ్ పెడుతున్నారు. సో అలాగా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా నమస్కారం చేసుకోవచ్చండి. సో మనకి 3 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే ఈ విధంగా అమ్మవారిని బయటికి తీయటం జరుగుతుంది. అప్పుడు మాత్రమే ప్రతి ఇంటికి ఈ విధంగా తీసుకొస్తారు, ఇంకెప్పుడు తీయరండి. సో చాలా సెక్యూరిటీగా చేస్తారు. సో చూసారా, చక్కగా అందరూ కూడా నమస్కారం పెట్టుకొని పూజ అనేది కంప్లీట్ చేసుకోవాలి. సో మా ఇంటికి అమ్మమ్మ వాళ్ళు కూడా వచ్చారు, మా మామయ్య గారి వాళ్ళ అక్క వాళ్ళు అనమాట. వాళ్ళు కూడా చక్కగా వచ్చి ఇంటి దగ్గర పూజ అది చేసేసుకుంటారండి. చాలా బాగుంటుందండి, చాలా సరదాగా ఉంటుంది ఈ సంబరాలప్పుడు మాత్రం. ప్రతి ఒక్కరింటికి వెళ్తారు ఈ విధంగా. సో సంబరాలు అయిపోయిన తెల్లారి ఈ విధంగా పోతుల్ని గుడి చుట్టూరా తిప్పుతారండి. సో స్టార్టింగ్లో నేను గుడి చూపించాను కదా, సో ఫుల్ వర్షం అండి, కిందంతా మట్టి మట్టిగా ఉందండి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే అందరికీ ఒంటి మీద గులాం అనేది ఉందండి. సో ఫుల్గా గులాం అయితే కొట్టేసుకుంటారు, మంచిగా ఎంజాయ్ చేస్తారండి. ఎంత వర్షం పడినా సరే మంచిగా ఎంజాయ్ చేస్తారనమాట. అందరూ అలా కొట్టుకుంటూ గుడి చుట్టూ వైపులా తిరుగుతారండి. సో అలా తిరిగేసిన తర్వాత పోతుని చెల్లించేసుకోవటమే అమ్మవారికి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీ అందరికి నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.